మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. ప్రస్తుతం కడప నగరంలో కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఉన్నటువంటి ఎల్ఐసి కార్యాలయం వద్ద ఉన్నటువంటి ఫుట్ పాత్ మీద అయితే కొందరు పని కోసం వచ్చి పని లేక ఇక్కడ సేద తీరుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి వారిని అయితే కదిలించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఉన్నటువంటి కష్టాలు, వారు ఏ రకంగా జీవనాధారం కొనసాగిస్తున్నారు అనేది ఒకసారి వారి మాటల్లోనే వెళ్ళి తెలుసుకుందాం. అన్న నమస్తే, మీ పేరు?
మదన్ గోపాల్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎంతకాలంగా ఇక్కడ ఉంటున్నారు? మీ జీవనం ఎలా కొనసాగిస్తున్నారు?
2 ఏళ్ళు అవుతుందండి. 2 ఏళ్ళ నుంచి ఇక్కడ పని ఉంటే చూసుకుంటారు, లేదంటే ఇక్కడ దొంగలు ఎక్కువ ఉన్నారు. మన జాగ్రత్త మనకు ఏందన్నా ప్యాకెట్ వేస్తే తినేసి ఇక్కడ చుట్టి పడుకుంటే పోతున్నాం. అంటే తాగొస్తారు. ఒక పని చేసి వచ్చినాక పని వినామనుకో, కొన్ని దగ్గర డబ్బులు ఉంటాయి కదా, కొన్ని పిలుచుకొని పోయి చేస్తాము, అది కూడా చేస్తున్నారు.
మీరు అలా జరిగినప్పుడు మీరు పోలీసులకు అట్లా ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదా?
ఎవరుంటారు ఇక్కడ? ఎవరున్నారు? ఎవరు లేరు కదా. ఎవరుంటారు? ఎవరు ఉండరు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తడపతి నుండి వచ్చినాం.
అన్న చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు? అసలు మీరు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు?
నేను వచ్చి సంవత్సరం అయింది. మేము ఇక్కడ కూడా అదే మాదిరి పని చేసుకుంటాం.
మీరు మార్నింగ్ వచ్చి ఏ టైం వరకు ఉంటారు మరి ఇక్కడ?
మార్నింగ్ 6 వరకు ఉంటాం, మళ్ళీ సాయంత్రం 6 వరకు ఉంటాం. లేదా
అన్న నమస్తే, మీ పేరు?
యాకోబమా,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు డిస్టిక్ సార్. అక్కడే రూమ్ కిరాయి తీసుకొని ఉంటాం.
అంటే మీ ఫ్యామిలీ పూర్తిగా ఇక్కడే?
ఫ్యామిలీ ఇక్కడే ఉంటాం.
సరే, మీరు పనులు ఇక్కడ ఉన్నప్పుడు రెగ్యులర్ మీకు పనులు దొరుకుతాయా మరి?
రెగ్యులర్ దొరికితే ఇక్కడ ఎందుకు కూర్చుంటాం మేడం? దొరకనే కదా ఇక్కడ వచ్చి కూర్చుని.
కనీసం వారంలో ఎన్ని రోజులు పనికి పోతారు?
2 వారాలకు కానీ ఒక్క రోజు పోయినాం.
మరి మీకు ఎంత కూలీ వస్తది? ఎంత గిట్టుబాటు అవుతది?
ఎంత మేడం అంటారు, ఒక్కొక్కరు మట్టి కొనే తేనికి పోతాం మేడం దొరికినప్పుడు.
సరే, ఇప్పుడు మీరు ఇక్కడ వెయిట్ చేస్తారు, పని లేకపోతే ఎంతసేపు అని మీరు వెయిట్ చేస్తారు?
ఏదో అన్నం ప్యాకెట్ వచ్చేంత వరకు కూర్చుంటాం, లేదంటే వెళ్ళిపోతాం. ఇంకా
అంటే మీకు భోజనాలు పెడతారా?
ఎవరైనా పుణ్యాతలు తెచ్చిస్తారా మేడం?
మీకు అక్కడ సొంత ఇల్లు, భూములు అలాంటివి ఏం లేవా?
సొంతం ఇల్లు ఉంది మేడం, 2 ఎకరాలు ఉంది, తలాకి ఎకరం ఉంది.
మీరు గవర్నమెంట్ నుంచి ఒకవేళ ఏదైనా కావాలి అనుకుంటే మీరు ఏం అడుగుతారో చెప్పండి.
ఏం గిట్లే పనులు ఇప్పిస్తే, లేకుంటే మా ఏమన్నా సాయం చేస్తే మా కుటుంబం కాటికి బాగు బతుకుతామని ఆశ మేడం, అంతే, ఇంకేం లేదు కోరిక.
ఊరు గాని ఊరు వచ్చి పనులు లేక 10 రోజులకు ఒకసారి పని దొరికించుకొని ఆ ఉన్న ఒక కొద్దిపాటి డబ్బులతో వారి జీవనాన్ని కొనసాగించలేక ఇక్కడ వచ్చి తీర ప్రాంతం చూసుకొని వాళ్ళు తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వాళ్ళు కూడా వాళ్ళు కోరుకుంటున్న విషయం ఏంటంటే, మాకు ఏదైనా ఒక పని ఆసరా కల్పించి మాకంటూ భద్రత కల్పిస్తే బాగుంటుంది. ఇక్కడికి వస్తే మేము సంపాదించుకున్న కూలీ డబ్బులు ఏదో వారానికి ఒకసారి 2 సార్లు వెళ్తే కూడా ఆ డబ్బులు కూడా మా దగ్గర నుంచి లాక్కునే ప్రయత్నం అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దొంగలు కూడా ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కూలీలు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి.